హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు i20, Hyundai i20 Activa vehicle అండి. డీజిల్ వెహికల్ ఇది. And i20 Activa vehicle, diesel vehicle. ఈ వెహికల్ వచ్చేసి 2015 మోడల్ అండి. 2015 మోడలు. మీకు లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి. నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. దీనికి వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, ప్లస్ ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుందండి. దీనికి వచ్చేసి 6 speed gear box అండి. 6 speed manual gear, 6 speed రివర్స్తోని 7 గేర్లు అండి. మొత్తం రివర్స్తోని 7 గేర్లు వస్తాయి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఒకసారి వెహికల్ అనేది దీన్ని చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు. ఇది రైట్ సైడ్. రిమోట్ సెన్సార్ కూడా వస్తుందండి, చూసుకోవచ్చు. అలాయ్ వీలు చూసుకోవచ్చు. వెనకాల కూడా చూసుకోవచ్చు. SX CRDI back wiper, roof కూడా చూసుకోవచ్చు. i20 Activa చూసుకోవచ్చు. ఇది రైట్ సైడ్. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. ఇది full mat, power window, door కూడా చూసుకోవచ్చు. ఒరిజినల్గా ఉన్నదండి. డోర్ కూడా చూసుకోవచ్చు. రూఫ్ కూడా చూసుకోవచ్చు. దీనికి రియర్ ఏసీ కూడా చూసుకోవచ్చు. రియర్ వెనకాల కూడా ఏసీ వస్తుంది, సెంట్రల్ ఏసీ. ఇది రైట్ సైడ్ వెనకాల డోరు చూసుకోవచ్చు. పవర్ విండో, రూఫ్ కూడా చూసుకోవచ్చు.
మీకు నాలుగిటికి నాలుగు పవర్ విండోస్. ఇది ఆటో మిర్రర్ ఫోల్డరు, ఇది mirror adjustment, air bag, steering audio control చూసుకోవచ్చు. మీకు company inbuilt music system, central AC చూసుకోవచ్చు. 1, 2, 3, 4, 5, 6 గేర్లు, రివర్స్తోని 7 గేర్లు అండి. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. రూపు కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. రీడింగ్ వచ్చేసి 77,900 చిల్లర తిరిగిందండి. ఇది సీటు హైట్ అడ్జస్ట్మెంటబుల్ అండి. Seat height adjustable. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2015 మోడలు SX. మీకు లోన్ కూడా ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. మీకు SX vehicle, back wiper ఇట్లా, ఎయిర్ బ్యాగ్స్ ఇట్లా, ఆటో క్లైమేట్ AC, 7 గేర్లు వస్తాయండి, 7 గేర్స్ వస్తాయి రివర్స్తోని. ఇది వచ్చేసి నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. i20 Activa డీజిల్ వెహికల్ అండి. మీకు ఇవి వెహికల్ అనేది చాలా షార్టేజ్ అండి, ఎందుకంటే ఇవి తక్కువ వస్తాయి వెహికల్. మరి కావాలంటే i20లు చాలా దొరుకుతాయి కానీ యాక్టివా అనేది తక్కువ వస్తాయండి. వెహికల్ వచ్చేసి మీకు లోన్ కూడా అవైలబుల్ ఉంది. మీరు కావాలంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి ఒక 50-100 కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ చేసుకొని, చేసుకున్న తర్వాత వెహికల్ అన్న తీసుకొని. వెహికల్ వచ్చేసి కేవలం 77,000 కిలోమీటర్ అండి. డీజిల్ వెహికల్, లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుందండి. మీకు లోన్ కావాలన్నా కూడా 4 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. దీని రేట్ వచ్చేసి కేవలం 5,25,000 రూపాయలు చెప్తున్నామండి. కేవలం 5,25,000 రూపాయలు చెప్తున్నామండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వెహికల్ వచ్చేసి కావాలంటే ఒక మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని మీకు నచ్చితేనే తీసుకోర్రి, అవసరం అనుకో టెస్ట్ కాల్ చేసుకోరి, చేసుకున్న తర్వాతనే వెహికల్ అనేది తీసుకోండి. ఇది మాత్రం డీజిల్ వెహికల్ సార్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, మీకు నచ్చితేనే వెహికల్ అనేది తీసుకోండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాను, వారికి కాల్ చేయండి. మా దగ్గర ఎప్పటికీ 40-50 వెహికల్ ఉంటాయండి. మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా మేము అప్డేట్ ఇస్తామండి. మా దగ్గర 50,000కి మొదలుకొని 10 లక్షల వరకు ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొస్తామండి, మిస్ కాకండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నెంబర్లో కాల్ చేయండి. Okay friends, right.